భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నేటికి మా రాముడు వనములకేగి 5 దినములైనవి. ఇంకా సుమంతుడు రాలేదు. కౌశల్య, వారు పలు విధాలుగా రాముణ్ణి బ్రతిమాలుతూ ఉంటారు. అతని నిర్ణయాన్ని మార్చటం ఎవరికీ సాధ్యం కాదు.
జయము జయము మహారాజా. మహారాజా, గురుదేవులు వశిష్ఠులు ఆర్యసుమంతులు వేంచేసి ఉన్నారు.
వచ్చేశారా? ప్రవేశపెట్టండి.
చిత్తం మహారాజా.
గురుదేవా. సుమంత, ఒంటరిగా వచ్చారా? మా రాముడెక్కడా? మా సీత ఎక్కడా? సుమంత,
క్షమించండి మహారాజా, తమ అభీష్టాన్ని నెరవేర్చలేకపోయాను.
సుమంత, సీతనైనా తీసుకురాలేదా? మా ఈ విన్నపాన్ని నెరవేర్చలేరా?
అవును మహారాజా, మేం ఘోరాపరాధం చేశాం. రాజాజ్ఞ నెరవేర్చలేకపోయాం. నేను దండన అనుభవించవలసిందే. నాకు మరణదండన విధించండి మహారాజా.
లేదు, మమ్మల్ని మహారాజా అనకండి. ఇప్పుడు అయోధ్యకు రాజు లేడు, మంత్రి లేడు. ఆర్య సుమంత, ఈ అయోధ్య మీద మరెవరిదైనా ఆధిపత్యం ఉంటే ఇంత పెద్ద అత్యాచారం జరగనిచ్చేవారా? గురుజనులతో మంచి చెడులు విచారించకుండా, మంత్రిమండలితో చర్చించకుండా ఒక నీచి నారి యొక్క చేతి కీలు బొమ్మనై మా రఘుకులాన్ని సర్వనాశనం చేశాను. సుమంత, సుమంత, నిజంగా మీరు మమ్ము రాజుగా గౌరవిస్తూ ఉంటే మా ఆదేశాన్ని నిర్వర్తించండి. ఇప్పుడే ఈ క్షణమే మమ్ము రథం మీద కూర్చోబెట్టి మా రాముడున్న చోటికి మమ్ము తీసుకువెళ్ళండి. అక్కడే మా ప్రాణాలున్నాయి.
అవధేశ, తమలాంటి వీర ధీర ధర్మజ్ఞులకు ఇంత శోకం సముచితం కాదు.
ఇంత పెద్ద అనుచితం అయోధ్యలో జరిగిన తరువాత ఇక సముచితం అనే దానికి అసలు అర్థమే లేదు.
రాజా, రాముడు లాంటి ధర్మాత్ముడైన కర్తవ్యనిష్ట పురుషోత్తముడికి పితృదేవులు మీరు. సత్యాన్ని రక్షించడం కోసం మహాయజ్ఞం లాంటి ఈ వ్రతాన్ని నిర్వర్తిస్తున్నాడు. దానిని ఆటంకపరచకండి.
గురుదేవా, ఆ పురుషోత్తముడికి జనకులమై ఉండి కూడా మేం వారి ఘనతకి సరిసమానం కాలేము. మేం రాముణ్ణి రాజును చేస్తామని తెలియచేసి వనాలకు వెళ్ళమని ఆదేశించాం. అయినా వారు నవ్వుతూ వనాలకు వెళ్ళిపోయారు. అలాంటి పుత్రుడు దూరమైనా కూడా మా ప్రాణాలు దూరం కాలేదు. మాకంటే పాపాత్ములు ఈ లోకంలో ఇంకెవరుంటారు? విధాత, మేం మా జీవితంలో సత్కర్మలు చేసి ఉంటే దాని ప్రతిఫలంగా ఇప్పుడే మరణం అనుగ్రహించు. ఇప్పుడు ఈ దుఃఖాన్ని తట్టుకోవటం కష్టం, తట్టుకోవటం కష్టం.
మహారాజా, తమరు స్వతహాగా జ్ఞానులు, శూరులు, వీరులు, ధైర్యవంతులు. ఈ విధంగా శోకించడం తమకు శోభనీయం కాదు. జీవన్మరణాలు, అన్ని లాభనష్టాలు, ప్రియబాంధవులతో కలవడం, విడిపోవడం ఇవన్నీ కాలం యొక్క అధీనంలో ఉంటాయి. ఏ విధంగా పగలు రాత్రి సంభవిస్తాయో అదే విధంగా ఆయా సమయాలలో సుఖదుఖాలు రావడం కూడా సహజం. అందుకని ధీరులు వీరులు దుఃఖకాలం సంభవించినప్పుడు శోకించరాదు.
కానీ అప్పుడప్పుడు దుఃఖం సహన సరిహద్దులు దాటుతోంది గురుదేవ.
రాజా, తమకింతటి మనోవ్యధకి కారణం కేవలం పుత్ర వ్యామోహం. వాస్తవానికి ఇది ఆ సమయం కాదు. తమరు తమ రాముడంటే గర్వించాల్సిన సమయం. కొంచెం శాంతమనస్కులై యోచించండి. రాముడెంతటి మహత్కార్యాన్ని చేశాడో. ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని త్యజించి చిరునవ్వు చిందిస్తూ వనాలకు వెళ్ళాడు. ఎందుకు? సత్యవాక్కులైన తమ వచనాలు అసత్యం కాకూడదని. ఎందుకంటే చరిత్రలో రఘువంశీయుల కీర్తికి కళంకం రాకూడదని. ఘనకీర్తి గల రఘువంశీయులు తమ సుఖ సంతోషాల కోసం మాట తప్పుతారని అనకూడదని. రాముణ్ణి చూడండి, అతను లేశమాత్రమైనా శోకించలేదు. మహావీరుడు లక్ష్మణుని చూడండి, సీతాదేవిని చూడండి. ఒక మహారాజుకు పుత్రిక, ఒక చక్రవర్తి సామ్రాట్ పుత్ర వధువయ్యుండి కూడా భర్త వెంట తనంతట తాను వనాలకు వెళ్ళింది. అందరూ తమ తమ ధర్మాలను నిర్వర్తించారు. రాజా, తమ శిరస్సు గర్వంగా పైకెత్తుకోవలసిన సమయం ఇది.
మునివర్య, వినుటకి పలుకులు సరళంగానే ఉంటాయి, ఆచరణలో మహాకష్టం కలిగిస్తాయి.
కష్టకాలంలోనే కదా ధైర్యానికి పరీక్షలు జరిగేది. తమ సుఖదుఖాల ప్రభావం ప్రజలు అనుభవిస్తారు. ఒక విషయం మరువకండి, ఈ సమయంలో తమరికి వారి బాధ్యత కూడా ఉందని తెలుసుకోండి.
తమకు శ్రీ రామచంద్రులు పంపిన సందేశం కూడా ఇదే. పితాశ్రీ, మా కోసం తమరు చింతించకండి. దానివల్ల మాకు దుఃఖం కలుగుతుంది. రాజ్యాన్ని వదులుకున్నందుకు మాకు ఎలాంటి దుఃఖమూ లేదని వారు భరతుల వారికి సందేశం పంపారు. ఎలాంటి సందర్భంలోనూ మా పితాశ్రీకి దుఃఖం కలిగించవద్దని. మహారాజా, తమరు రామచంద్రుని గురించైనా దుఃఖాన్ని త్యజించక తప్పదు.
శాంత మనస్కులా యోచించండి మహారాజా. ఈ సమయంలో రాముని వియోగమనే దుఃఖసాగరంలో అయోధ్యనే నావ ఊగిసలాడుతూ ఉంది. తమరే ఆ నావకు సూత్రధారులు మహారాజా. తమరు ధైర్యం వహిస్తేనే మేమందరం ఈ ప్రళయం నుంచి బయటపడగలం. లేదంటే ఈ నావ మునిగిపోతుంది. ధైర్యం వహించండి స్వామి. రామ లక్ష్మణ సీతలను తమరు తప్పకుండా మళ్ళీ కలుసుకుంటారు.
దుఃఖించకండి మహారాజా, శాంతించండి.
ఓం.